భూపాలపల్లి నియోజకవర్గము భూపాలపల్లి జయశంకర్ జిల్లాలో కాళేశ్వరం ప్రాజెక్టు ఉంది. కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా మా జిల్లాకు కానీ నియోజకవర్గానికి కానీ ఒక ఎకరానికి ఒక ఇంటికి కూడా నీళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు. ఆ ప్రాజెక్టు పూర్తయిన నుంచి ఇప్పటి వరకు రాలే సరే, అది కుంగిపోయింది. దాన్ని భవిష్యత్తులో కూడా మరి రిపేర్ చేయించి నీళ్ళు వచ్చే పరిస్థితి చేస్తారా? మళ్ళీ మూడు కుంగిపోయినాక ఇంకా ఆరు కుంగిపోతాయా మాకు తెలియదు, కానీ అది నీళ్ళు వచ్చే పరిస్థితి చేయాలని మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. మెడికల్ కాలేజీ ఎన్నికల ముందు హడావుడిలో ప్రారంభించారు. అక్కడ సెకండ్ ఇయర్కు పర్మిషన్ రాలేదు. కాలేజీ నుండి హాస్పిటల్ పోవటానికి బస్సులు లేవు. వంద మంది విద్యార్థులు ఉన్నారు. ఆ విద్యార్థులకు హాస్టల్ ఫెసిలిటీ కూడా లేదు, లైబ్రరీ లేదు, తర్వాత ప్లే గ్రౌండ్ లేదు, బిల్డింగ్ కూడా పూర్తి కాలేదు. మీ ద్వారా అవి పూర్తి చేసి బస్సులను కూడా ఆడ సింగరేణి నిధులు సిఎస్ఆర్ ద్వారా బస్సులను కొనుగోలు చేసి మరి ఆ విద్యార్థులకు వసతి కల్పించి సెకండ్ ఇయర్ కూడా పర్మిషన్ ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నాం. వన్ పార్టెడ్ బెడ్ హాస్పిటల్ ఉంది, సింగరేణి ఏరియా హాస్పిటల్ ఉంది. అవి తూటలేని తుపాకీ. డాక్టర్ లేరు, ఎంఆర్ఐ లేదు, సిటీ స్కానింగ్ లేదు, సింగిల్ డోనర్ ప్లేట్లెట్ మిషన్ లేదు, స్టోరేజ్ మిషన్ లేవు. మీ ద్వారా మరి డిఎంఎఫ్టి నుంచి కానీ సిఎస్ఆర్ నిధుల నుంచి కానీ ఖాళీగా ఉన్న వైద్య పోస్టులను నింపి ఒక ఎంఆర్ఐ, సిటీ స్కానింగ్, అదేవిధంగా సింగిల్ డోనర్ ప్లేట్లెట్ మిషన్, అదేవిధంగా ఒక స్టోరేజ్ మిషన్ ఏర్పాటు చేసి ఖాళీగా ఉన్న urology, nephrology, plastic surgery, gynaec, ortho doctor నియామకం చేసి ఆ సింగరేణి కార్మికుల అదేవిధంగా ప్రాంత ప్రజల ప్రాణాలు కాపాడే విధంగా చొరవ చూపాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా డిబిఎం థర్టీ ఎయిట్ కానీ డిబిఎం పద్దెనిమిది కానీ నీళ్లు రావడం లేదు. అధ్యక్ష, నూట్ జూలైలో అరవై మూడు సెంటీమీటర్ల వర్షం పడి నూట ఇరవై నాలుగు చెరువులు తెగినాయి. అదేవిధంగా ఆరుగురు మనుషులు చనిపోయారు, పదకొండు వందల మూగజీవులు చనిపోయినాయి, నలభై వేల ఎకరాల్లో ఇసుక మేటలు పెట్టినాయి, పదకొండు వేల కరెంటు పోళ్ళు కొట్టుకపోయినాయి.
గతంలో ప్రభుత్వము ఆరు నెలలు ఉన్నా నూట ఇరవై నాలుగు చెరువులలో ఒక డెబ్బై చెరువులు అక్కడికక్కడ మరమ్మతులు చేశారు, రిపేర్. ఒక డెబ్బై చెరువులు ఈ రోజు వరకు కూడా పోయిన వానకాలం పంట వేంది, వేసంగి పంట వేంది. మరి ఇప్పటికైనా డెబ్బై చెరువులను తమరి ద్వారా మంజూరీ చేయించి ఈరోజు వచ్చే వర్షాకాలము పంట వరకు శాశ్వత మరమ్మతులు చేయించి ఏదైతే ఆ యొక్క రైతులను పంటలు పండే విధంగా చొరవ చూపాలి. రెండు వేల ఇండ్లలకు నీళ్ళొచ్చి అన్నమో రామచంద్ర అని ఇబ్బంది పడతా ఉన్నారు. ఆ నీట మునిగినటువంటి ఇండ్లకు ఏదైతే సురక్షిత ప్రాంతాలకు తరలిచ్చి వాళ్లకు రెండు వేల ఇండ్లను ప్రభుత్వమే కట్టించవలసిందిగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఆరుగురు మనుషులు చనిపోయారు, వాళ్లకు కూడా ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. మోరంచపల్లెలో పద్దెనిమిది మంది చిరు వ్యాపారులు ఉన్నారు. ఆ చిరు వ్యాపారులకు కనీసం రుణ సౌకర్యమైనా కల్పించే విధంగా ప్రభుత్వము చొరవ చూపాలి. అదేవిధంగా మరి అప్పుడున్నటువంటి ప్రభుత్వం ఒక రూపాయి కూడా అందియలేదు. మరి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు వచ్చి ఏదో సాయం జరుగుతుంది అనుకున్నా కూడా కేంద్రం నుంచి కూడా ఒక్క రూపాయి మోరంచపల్లె వరద బాధితులకు అందివ్వలేదు. మేము మొన్న తమ ముఖ్యమంత్రి గారికి చెప్తే గేదెలు మనిషికో గేదె కొనియడం జరిగి జరుగుతుంది కనుక నీట మునిగినటువంటి విపత్తు కింద నష్టము జరిగినటువంటి రోడ్ల నిర్మాణం కానీ, కుంటల కుంటల నిర్మాణం కానీ, నీట మునిగినటువంటి ఇండ్లు కానీ తక్షణమే మంజూరు చేసి వరద బాధితులను ఆదుకోవాల్సిందిగా మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి మరి రైతులందరూ కూడా నష్టపోతున్నారు. దయచేసి తక్షణమే అధికారులకు తగు ఆదేశాలు ప్రభుత్వం ద్వారా ఇప్పించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నోటెడ్ అధ్యక్ష.